హలో అండి, జయకమల్ రెసిపీకి welcome. ఈరోజు మనం చేసుకునే ఐటము గుత్తి వంకాయ వెల్లుల్లి కారంతో ఫ్రై అండి. జస్ట్ 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ ఫ్రై. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ వెల్లుల్లి కారంకి రెడీ చేసుకోవాలండి మనము. దానికి కావాల్సింది ఏంటి అంటే 2 టేబుల్ స్పూన్ ధనియా అండి. ఇది మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ వెల్లుల్లి కారంకి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి ధనియాలు 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. పావు కిలో వంకాయ తీసుకుంటున్నాను నేను. పావు కిలో వంకాయకి 2 టేబుల్ స్పూన్ ధనియా, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని ఇవి లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఓన్లీ 2 మినిట్స్ అండి. చేసుకుని ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి ఒక 4 స్పూన్లు కారంలో మనము చేసుకోవాలండి. అయిపోయిందండి, ఓన్లీ 2 మినిట్స్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు 4 స్పూన్లు కారము ప్లస్ వెల్లుల్లి ఎక్కువ కావాలండి దీనికి. 4 స్పూన్లు కారం అండి. ఈ వెల్లుల్లి క్వాంటిటీ 10 రెప్పలు తీసుకోవాలండి. ఇది పావు కిలో దీనికి చేయాలంటే. ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవడమేనండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి దీనిలో. చూడండి, వెల్లుల్లి కారం నేను ఫైన్గా పౌడర్ చేసేసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకోవడం చూపిస్తాను. వంకాయల్ని కట్ చేసుకుందాము. వంకాయలు ఎలా కట్ చేయాలంటే ఇది కొంచెం కట్ చేసేసి ఇలా 4 సైడ్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇది కట్ చేయొద్దండి. ఇలా 4 సైడ్స్ ఇలా పెట్టుకుని సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలండి వంకాయని. లేదంటే కండరెక్కుతాయని మీకు ఆల్రెడీ బిఫోర్ వంకాయ కర్రీ చేశాను, దానిలో కూడా చెప్పాను. కండ్రెక్కితేనండి టేస్టే చేంజ్ అయిపోతుంది వంకాయ కర్రీ. సో అందుకే మనం సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. బాండ్లీ పెట్టేసుకున్నాను. గుత్తి వంకాయ ఫ్రైకి ఆయిల్ వేస్తున్నాను. మన వంకాయల క్వాంటిటీని బట్టి ఆయిల్ అండి. ఇది హీట్ అవ్వగానే వంకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా వేసేసుకుందాము. వంకాయలు వేయగానే అండి ఫస్ట్ సాల్ట్ వేసేసుకోవాలి మనం. వంకాయకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి అండ్ పసుపు కొంచెం ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతాయండి. ఒక 10 మినిట్స్లో మగ్గిపోతుంది వంకాయ. మూత తీసేస్తున్నానండి. మగ్గిపోయాయి చూసారా, వంకాయ చక్కగా ఇట్లా వేగిపోతాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఆల్రెడీ మీకు వెల్లుల్లి కారం చూపించాను కదా, వంకాయలు దీన్ని స్టఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని ఇలా స్టఫ్ చేసేసుకుని మొత్తం అన్నీ కూడా ఇలానే పెట్టేసుకుని చక్కగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకుంటే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇలా స్టఫ్ చేసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని 2 మినిట్స్ వేపుకోవాలండి. మా వదిన వాళ్ళు ఎంత ఇష్టంగానో తింటారండి ఈ ఫ్రై. మా ఇంట్లో అందరూ కూడా, మా అత్తగారికి కూడా చాలా ఇష్టం ఈ ఫ్రై. అందరూ కూడా వంకాయ ఫ్రై బాగుంటుంది, వంకాయ ఫ్రై బాగుంటుంది అని తింటారు. అందరూ కలిసాము అని అంటే ఈ డిష్ కంపల్సరీ చేస్తాను నేను. గుత్తి వంకాయ వెల్లుల్లి కారంతో ఫ్రై రెడీ అయిపోయింది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్స్లో పెట్టండి. Thank you.